Parvathipuram Manyam జిల్లా గుమ్మా లక్ష్మీపురం స్టేట్ బ్యాంక్ సెంటర్ వద్ద సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి టీ.జీవన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టపరిచి అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాలని, పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమం పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు.
పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని, పెంచిన పెట్రోల్ ధరలు తగ్గించాలని, రెండు వేల పద్నాలుగులో ఏవైతే ధరలు ఉన్నాయో ఆ ధరలన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో అమలు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్వతీపురం మన్యం జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రజలారా, పెద్దలారా, రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న సిలిండర్ ధర పన్నెండు వందలకు పెంచారు. అలాగే పప్పు, ఉప్పు, బియ్యము అన్ని రేట్లు వంద వందకు వంద శాతం కూడా పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారు. అలాగే ప్రజలకి ఉపాధి ఉపాధి చూపించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రమైన నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఉపాధి హామీ పథకాన్ని కూడా పకడ్బందీగా అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ సందర్భంగా మొత్తం దేశంలో ఉన్న పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, అలాగే ఆ స్థాయికి ధరలు తగ్గించాలని, అలాగే సివిల్ సప్లై వ్యవస్థను పకడ్బందీగా అమలు చేయాలని, అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ట్రూ ఆఫ్ ఛార్జీలతో మరలా పదిహేడు వేల కోట్ల రూపాయలు పదిహేడు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర ప్రజలపై భారాలు వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఈ ఛార్జీలు కూడా తగ్గించాలని, అలాగే బజార్లో దొరికిన కూరగాయలు, అలాగే బియ్యము, పప్పు, ఉప్పులు అన్ని ధరలు తగ్గించి పేద ప్రజానీకాన్ని ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ వారికి అప్పచెప్పకుండా గవర్నమెంటే దాన్ని నడపాలి. అలాగే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలి. మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.